Cinema script scene paper Hollywood లో రాసే పద్ధతి ఆర్ ఫార్మాట్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. లాస్ట్ వీడియోలో లాగానే అతడు సినిమా సీన్ని తీసుకుందాం. సీన్ ఫార్మాట్ ఇన్ hollywood మీకు క్లియర్గా అర్థం కావాలంటే మన ఫార్మాట్ వాళ్ళ ఫార్మాట్ కంపేర్ చేస్తాను చూడండి. Slug line in Tollywood, slug line in Hollywood. Scene number one, heroine house, night effect, interior. One, interior, heroine house, night. పై దానికి కింది దానికి తేడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. సీన్ నెంబర్ యాజ్ it ఈజ్గా ఉంది, కాకపోతే సీన్ నెంబర్ మెన్షన్ చేయకుండా జస్ట్ వన్ అని వేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇంటీరియర్ అని ఉంది, కానీ మనకది చివర్లో ఉంటుంది. నెక్స్ట్ హీరోయిన్ హౌస్ అని ఉంది, కానీ మనకది డైరెక్ట్గా నెంబర్ తర్వాతనే ఉంది. ఇంకా చివర్లో నైట్ ఎఫెక్ట్ అని ఉంది. చూశారు కదా స్లగ్ లైన్లో తేడా ఎలా ఉందో. Slug line in Tollywood, scene number one, heroine house, night, interior. Slug line in Hollywood, one, interior, heroine house, night. అది అక్కడ ఇక్కడ ఫార్మాట్ మెథడ్స్. ఇంకా ఇప్పుడు యాక్షన్ పార్ట్, డైలాగ్ పార్ట్ ఎలా రాస్తారో చూద్దాం. అబ్జర్వ్ చేశారా? ప్రజెంట్ టెన్స్లో ఉంది. అంటే మనం రాసే పద్ధతికి వాళ్ళు రాసే పద్ధతి భిన్నం. అలాగే రాయడం కూడా అడ్డంగా రాసుకుంటూ వెళ్ళాలి.
అసలు ఇంట్లో ఉంది మనవడో మనవాడు కాడో ఎవడో బయటోడు వచ్చి చెప్తే తప్ప తెలుసుకోలేని స్థితిలో ఉన్నాం మనం.
వాడు వచ్చాడని ముగ్గులేశారు, వాడు తింటాడని గారెలేశారు, వాడు వారసుడని మా మీద కేకలేశారు.
పన్నెండేళ్ల తర్వాత అడ్రస్ వెతుక్కుంటూ ఇంటికి వచ్చిన వాడిని పార్థు కాకుండా ఇంకెవరనుకుంటామండి?
పోస్ట్ మ్యాన్ అనుకోవచ్చుగా.
ఇది టోటల్గా ఇలా ఉంటుందన్నమాట. అయితే ఫస్ట్ సీన్ రాసేటప్పుడు ముందుగా ఫేడ్ ఇన్ అని మొదలు పెడతారు, అది అక్కడ ఆనవాయితీ. అలాగే క్యారెక్టర్ పేర్లు రాసేటప్పుడు స్పెల్లింగ్ క్యాపిటల్ లెటర్స్లో పెడతారు. అవసరమైతే అప్పుడప్పుడు shorts కూడా మెన్షన్ చేస్తారు, అది కూడా క్యాపిటల్ లెటర్స్లో. క్యారెక్టర్ని మొదటిసారిగా ఎంటర్ చేసినప్పుడు బ్రాకెట్లో ఏజ్ కూడా మెన్షన్ చేస్తారు. ఫైనల్గా కట్ టు అని చివర్లో రైట్ కార్నర్లో వేసి ముగిస్తారు. అది hollywood స్క్రిప్ట్ ఫార్మాట్. నెక్స్ట్ వీడియోలో టైటానిక్ సీన్ పేపర్ చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ cinema story.